Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ పంటల మార్కెట్ ధరలు ఈరోజు తెలుసుకుందాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాలలో 2750, వరి 555 నంద్యాలలో 2330, వరి బీపీటీ నంద్యాలలో 2250 రూపాయలు క్వింటాల ధర, వరి సోనా తిరుపూర్లో 2600, ఇక వరి ఎంటీయు 1001 మంగళగిరిలో 1950 రూపాయలు క్వింటాలు ధర, వరి ఎంటీయు 1010 మంగళగిరిలో 2080, వరి బీపీటీ విజయవాడలో 2260, వరి బీపీటీ ఒంగోలులో 2232, వరి ఎంటీయు 1010 మచిలీపట్నంలో 2150, వరి 555 నెల్లూరులో 2275 రూపాయలు క్వింటాలు ధర, వరి బీపీటీ అనంతపురంలో 2264, వరి బీపీటీ నెల్లూరులో 2286, సాధారణ వరి నెల్లూరులో 1940 రూపాయలు, వరి సోనా మసూరి నెల్లూరులో 2330, వరి స్వర్ణ నెల్లూరులో 2150 క్వింటాలు ధర, వరి ఎంటీయు 1010 గూడూరులో 2080, వరి బీపీటీ విజయవాడలో 2260, వరి బీపీటీ కాకినాడలో 2241. ఇక మొక్కజొన్న ఆత్మకూరులో 2154 అయితే నందికొట్కూరులో 2100 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న నంద్యాలలో 2180, గుంటూరులో 2184, తాడేపల్లిలో 2217, మంగళగిరిలో 2180, విజయవాడలో 2192 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న నూజివీడులో 2171, తెనాలిలో 2250, ఏలూరులో 2167, ఇక అవనిగడ్డలో 2170, జంగారెడ్డిగూడెంలో 2075 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న మచిలీపట్నంలో 2136, రాజమండ్రిలో 2200, విజయనగరంలో 2234, బొబ్బిలిలో 2120, శ్రీకాకుళంలో 2142 రూపాయలు క్వింటాలు ధర. జొన్న ఆళ్లగడ్డలో 2600, నంద్యాలలో 2340, గుంటూరులో 2530, అనంతపురంలో 2768, నంద్యాలలో 2300 రూపాయలు క్వింటాలు ధర. ఇక రాగులు కర్నూలులో 2550, కొర్రలు కర్నూలులో 2239, పత్తి గుంటూరులో 6940, నందిగామలో 7044, ఆదోనిలో 6400 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి నెల్లూరులో 6568, కర్నూలులో 6734, కంచికచెర్లలో 7045 రూపాయలు, సత్తెనపల్లిలో 6376, మాచర్లలో 7130 క్వింటాలు ధర. ఇక అదే పత్తి తాడేపల్లిలో 6500, కల్లూరులో 6923, శ్రీశైలంలో 6742, నంద్యాలలో 7083, తునిలో 6621 రూపాయలు క్వింటాలు ధర. అదే పత్తి అనంతపురంలో 6448, మంగళగిరిలో 7345, నందికొట్కూరులో 6870, ఇక కదిరిలో 6680, పుట్టపర్తిలో 6,872 క్వింటాలు ధర. ఇక అదే పత్తి కందుకూరులో 6,800, ఆలూరులో 6,600, కనిగిరిలో 6,643, అమరావతిలో 6,700, ఒంగోలులో 6,744 క్వింటాలు ధర. ఇక ఆవాలు నంద్యాలలో 5,400, సోయాబీన్ అనంతపురంలో 3,400, వేరుశనగ కర్నూలులో 5,700, ఇక అదే వేరుశనగ ఆదోనిలో 5,540, ఎమ్మిగనూరులో 5,830 రూపాయల క్వింటాలు ధర. ఇక వేరుశనగ TMV2 ఎమ్మిగనూరులో 6,640, వేరుశనగ అనంతపురంలో 5,600, వేరుశనగ కడపలో 5,932, ఆముదం కర్నూలులో 5,939, ఆదోనిలో 6,070 రూపాయల క్వింటాలు ధర. ఇక కందులు కర్నూలులో 5,550, అవే కందులు ఆదోనిలో 5,860, నంద్యాలలో 5,760. ఇక శనగలు ఆత్మకూరులో 4,240, అవే శనగలు నందికొట్కూరులో 4,400 క్వింటాలు ధర. ఇక శనగలు కర్నూలులో 4,368, శనగలు దేశీ కర్నూలులో 2,889, శనగలు వినుకొండలో 4,800, అవే శనగలు ఆదోనిలో 4,300, నంద్యాలలో 4,550 రూపాయల క్వింటాలు ధర. ఇక శనగలు దేశీ నంద్యాలలో 5,900, శనగలు విజయవాడలో 4,650, అనంతపురంలో 4,500, మార్తూరులో 4,600. ఇక పెసలు గుంటూరులో 6,100 రూపాయల క్వింటాలు ధర. మినుములు ఆత్మకూరులో 6,300, అవే మినుములు నందికొట్కూరులో 6,430, కర్నూలులో 5,497, నంద్యాలలో 6,210, చిలకలూరిపేటలో 6,634 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు కోయిలకుంట్లలో 6,400, మంగళగిరిలో 6,356, విజయవాడలో 6,429, ఉయ్యూరులో 6,380, గుడివాడలో 6,240 క్వింటాలు ధర. ఇక అవే మినుములు ఏలూరులో 6,320, మచిలీపట్నంలో 6,200, నెల్లూరులో 6,280, ఇక బొబ్బిలిలో 6,500, రణస్థలంలో 6,457 రూపాయలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి పిడుగురాళ్లలో 12,500, అదే ఎండుమిర్చి గుంటూరులో 14,000. ఇక ఎండుమిర్చి బ్యాడిగి గుంటూరులో 12,700, ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 12,500. ఇక ఎండుమిర్చి తేజ మీడియం గుంటూరులో 13,500 క్వింటాలు ధర. ఇక పసుపు దుగ్గిరాలలో 10,450, అదే పసుపు కర్నూలులో 8,400, పసుపు కొమ్ము కడపలో 9,000, అదే దుగ్గిరాలలో 9,300. ఇక పసుపు కడపలో 8,200 క్వింటాలు ధర. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో పంటల ధరలు ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.